ఒక గొప్ప యజ్ఞం ఒకటి చెయ్యాలి. హిమాలయ పర్వతం మీద కొన్ని వందల ఎకరాలలో ఆ యజ్ఞ ప్రాంగణాన్ని ఏర్పాటు చేయాలి. చాలా గొప్పగా చెప్పారండి. ఇవన్నీ చేస్తే వాడికి తెలియకుండా ఉంటుందా? వాడు గూఢచారులతో తిరుగుతున్నాడు, ఎక్కడ ఎవడు కదిలినా వాడు పసిగడతాడు. ఏం చేయడం? వాడికి ఎప్పుడూ ఉన్న కోరిక ఏమిటి? ఇతరులు అనుభవించకూడదు, తాను భోగం అనుభవించాలి కదా. కాబట్టి వాడు బాగా భోగం అనుభవించడం కోసమని ఇంతకుముందు ఎప్పుడూ వాడు కని విని ఎరుగనటువంటి ఇద్దరు కాంతల్ని నేను సృష్టిస్తాను, అక్కడికి పంపుతాను. వాడు ఆ కాంతలతో రతికేళిలో మునిగి తేలుతూ ఉంటాడు, ఆ సుఖమునందుంటాడు. అప్పుడు మనం నిశ్శబ్దంగా ఎవ్వరికీ తెలియకుండా ఇక్కడ హోమగుండాన్ని నిర్మాణం చేద్దాం పదండని చెప్పి శ్రీ మహావిష్ణువు దేవతలందరినీ వెంట పెట్టుకుని బ్రహ్మాండము యొక్క అంచు దగ్గరికి తీసుకుని వెళ్ళారు. ఇప్పుడు ఈ అంచులోంచి బయటికి